మిత్రులందరికీ జీవీం. నిన్న ఒక వీడియో చూశాను. మందకృష్ణ మాదిగ గారు కలిసి ఉందామని మాలల్ని చిచ్చుపెట్టి మాలను రెచ్చగొట్టి వ్యాఖ్యలు చేస్తున్నాడు ఆయన. అది కరెక్ట్ కాదు. ఆయన నిన్న ఒక వీడియోలో చూశాను, లోగుల్ కమిటీ అని వేసి లాల్ బహదూరు హయాంలో లోగుల్ కమిటీ వేశారంట. అప్పుడు మాలల్ని రిజర్వేషన్లకే అనర్హులు, మాలలో ఎస్సీ ఎస్సీలుగా పనికిరారని ఆ కమిటీ తీర్మానించిందంట, రిజర్వేషన్కు అనర్హులని. నేను మాట్లాడి చెప్పేది ఏంటంటే, మాలలో రిజర్వేషన్ అనర్హులని మీరు అంటున్నారు కదా, అసలు రిజర్వేషన్కి మాదిగలు అనర్హులని నేను చెప్తాను. మాదిగ జాతి రిజర్వేషన్కి అనర్హులని నేను చెప్తాను. ఎందుకంటే టచ్ అండ్ టచ్బుల్లో మీరు టచ్, అన్టచబుల్ మీరు, మేము టచ్బుల్. మాలలో రిజర్వేషన్లు మాలలకి ఎందుకు అనర్హులని తీసేయమన్నాడు జోగేంద్ర లాల్ బహదూర్ అప్పుడు లోగుల్ కమిటీలో. అది మీరు మందకృష్ణ గారు మాలను రెచ్చగొట్టి ఆ విధంగా చేయటం అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మాలలకే ఏ కుల వృత్తి లేదు. మీరు మాదిగ సోదరులు ఎందుకు రెచ్చగొడుతున్నారో తెలియలేదు. మీకు కుల వృత్తులు ఉన్నాయి, దాని గురించి మీకు మాదిగ ఇంకేంటి అంటారో మాదిగ మాన్యాలు కూడా ఉన్నాయి. ఆ రోజుల్లో మాదిగ మాన్యాలు ఉన్నాయి. ఈవేళ కోట్లు కొలితే అట్లా వాల్యూ లెక్కైతే కోటాను కోట్లు కొలితే ఉన్నాయి. ఇటువంటి వ్యాఖ్యలు చేసి ఇద్దరమయంగా మీరు రెచ్చగొట్టి ఇటువంటి వ్యాఖ్యలు చేయటం కరెక్ట్ కాదు. అక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్కి ఎప్పుడు కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని మీరు విమర్శిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నది ఆ రోజున ఎవరు? బాబు జగజ్జీవన్ రావు గారు కదా. బాబు జగజ్జీవన్ రావు గారు కాంగ్రెస్ పార్టీలో లేరా? కాంగ్రెస్ పార్టీలో ఆయన ఉండే మాదిగలంతా కాంగ్రెస్ సపోర్ట్ ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు కూడా మాలలే లేరు. ఇవాళ మాలలు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారా, మాలలకి ఎక్కువ పదవులు ఇస్తున్నారని అంటున్నారు. కానీ మీరు మాలలకి ఏ రోజున కూడా కాంగ్రెస్ పార్టీ బాబు జగజ్జీవన్ రావునే ఇచ్చింది. ఆ రోజున బ్రిటిష్ వాళ్ళు హయాంలో కూడా బాబు జగజ్జీవన్ రావు గారు కాంగ్రెస్ వాళ్ళు వైపున ఉంటే, బాబాసాహెబ్ అంబేద్కర్ బ్రిటిష్ వారి వైపుని ఆయన్ని రిజర్వేషన్ అమలు చేయాలని రిజర్వేషన్ అమలు చేయాలన్న విషయం బ్రిటిష్ వారే ఇచ్చారు. అప్పుడు గాంధీ నెహ్రూ వాళ్ళతో కుమ్మక్కయ్యి రిజర్వేషన్ వద్దన్న బ్యాచ్లో బాబు జగజ్జీవన్ రావు ఫస్ట్, దానికి మీకు తెలుసో తెలీదు. అప్పుడు జో ఏంది లోగుల్ కమిటీకి లాల్ బహదూరు కమిటీకి ముందు రిజర్వేషన్లు కావాలా వద్దని మిలిటరీ బ్రిటిష్ వాళ్ళు కనుక్కోమన్నప్పుడు, తేల్చుకోమన్నప్పుడు అప్పుడు వద్దన్న విషయం, రిజర్వేషన్ వద్దన్న బ్యాచ్లో ఫస్ట్ ఈయన బాబు జగజీవన్ రావు గారు వద్దన్న బ్యాచ్లో మీరే రిజర్వేషన్ కావాలని బాబాసాహెబ్ అంబేద్కర్ ఉన్నది మాలలో, మీకు తెలుసో తెలీదు. అది మాట్లాడుతూ నేర్చుకుంటే మందకృష్ణ గారు మంచిది. ఇటువంటి వాక్యాలు రెచ్చగొట్టొద్దు సోదరులారా. ఇప్పుడు మేము అనేది ఏంటంటే రిజర్వేషన్లో వర్గీకరణ విషయం పక్కన పెడితే ఈ జరిగి కాదు. ఇవాళ అసలు రిజర్వేషన్లు అన్నాయి, ఇవాళ జాబులే లేవు. గవర్నమెంట్ ఏ గవర్నమెంట్లో చూసినా జాబులు లేవు. అయినా వాళ్ళు ఇచ్చి పాలేతనాలకి ఎందుకంటే జాబులు అన్నాయి. నా దృష్టిలో అయితే జాబ్ అన్నది ఒక పాలేతనం. మనకు బుర్ర ఉంటే ఏ విధంగా అయినా బా మాట్లాడవచ్చు. ఈ రిజర్వేషన్ గొడవల్లో కొట్టుకు సత్తు మానేసి ఇండివిజువల్గా బతకడం మన చేతివృత్తుల ద్వారా చేసుకుని అలాగే చేసుకుంటే మంచిదని. ఈ రిజర్వేషన్లో వచ్చి మనకు ఒలిగిపోయేది లేదు. ప్రైవేట్ రంగంలో ఇంకా రిజర్వేషన్లు అడిగితే అది బాగుంటుంది, కానీ గవర్నమెంట్లో రిజర్వేషన్లు ఏమున్నాయి, ప్రైవేట్ కారణం చేసేస్తుంటే నేను ఈ విషయాలు ఎలా కొట్టుకు చచ్చి చేసి మందకృష్ణ గారు కూడా రెచ్చగొట్టడం కరెక్ట్ కాదు. అలాగే మాలల్లో కూడా మాల మహానాడు నాయకులు కూడా ఈ రెండు వర్గాలను రెచ్చగొట్టడం కరెక్ట్ కదా అన్నదే మా భావన. జై భీమ్.